ఎంపీలు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటే పార్లమెంటు సభ్యులకు కూడా జీతాలు ఉంటాయి, అది అందరికీ తెలిసిన విషయమే. ఆ జీతాలు కూడా కేంద్ర ప్రభుత్వం పెంచుతుంది. ఇప్పుడు తాజాగా ఇరవై నాలుగు శాతం ఎంపీల జీతాలు పెంచుతూ ఒక కేంద్ర ప్రభుత్వం కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల శాఖ కీలక నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. ప్రధానంగా ఇక్కడ జీతభత్యాలు అలాగే వాళ్ళకి పెన్షన్లు కూడా ఉంటాయి, వాటిని కూడా పెంచింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఇప్పుడు వర్తిస్తుంది అనేది దీనికి సంబంధించి నెలవారీ వేతనం ఇప్పుడు దాదాపు లక్ష నుంచి లక్ష ఇరవై నాలుగు వేల వరకు పెరుగుతాయట ఎంపీలకి. అలాగే దినసరి భత్యం అంటే వీళ్ళకి రోజువారీ భత్యం కూడా ఇస్తారు. రెండు వేల రూపాయల నుంచి అది రెండు వేల ఐదు వందల వరకు పెరిగింది. మాజీ ఎంపీలకి ప్రస్తుతం నెలకి ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది, దాన్ని ముప్పై ఒక్క వేలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అదే ఐదేళ్ల కన్నా ఎక్కువ కాలం పాటు ఎంపీగా పనిచేస్తే ప్రతి అదనపు సంవత్సరానికి కూడా అధిక పెన్షన్ లభిస్తోంది, దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం పెంచింది. అలాంటి వారికి ప్రస్తుతం నెలకు అదనంగా రెండు వేల రూపాయలు ఇస్తుంటే ఇక నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు అంటే అదనంగా అనమాట ఇది. అంటే అక్కడ కూడా ఒక ఐదు వందల రూపాయలు అయితే పెంచారు. మొత్తానికి ప్రస్తుతం ఉన్న ఎంపీలకి మాజీ ఎంపీలకి కూడా వేతనాలు దాదాపు ఇరవై నాలుగు శాతం పెంచుతూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది.